ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న మిత్రులందరూ కూడా వీడియోని లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా విషయాలు అయితే ఉన్నాయి. అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన అన్ని విషయాలు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ హెడింగ్, వ్యవసాయ అనుబంధ డిగ్రీ కోర్సుల్లో ప్రవేశాల కౌన్సిలింగ్ ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై మూడవ తేదీ వరకు నిర్వహణ. వ్యవసాయ కూలీల పిల్లలకు బీఎస్సీ ఏజీ, బీటెక్ ఫుడ్ టెక్నాలజీలో ప్రత్యేక కోటా. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం, కొండా లక్ష్మణ్ తెలంగాణ ఉద్యాన విశ్వవిద్యాలయం, పివి నరసింహారావు తెలంగాణ వెటర్నరీ విశ్వవిద్యాలయాల పరిధిలోని వివిధ వ్యవసాయ అనుబంధ డిగ్రీ కోర్సుల్లో ప్రవేశాలకు ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు మొదటి దశ సంయుక్త కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నట్టు రిజిస్ట్రార్ డాక్టర్ సిహెచ్ విద్యాసాగర్ తెలిపారు. ఈ కౌన్సిలింగ్ రాజేంద్ర నగర్లోని విశ్వవిద్యాలయం ఆడిటోరియంలో ప్రతిరోజు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు నిర్వహిస్తున్నట్టు చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి ఆలోచనలకు అనుగుణంగా వ్యవసాయ కూలీల పిల్లలకు తొలిసారిగా B S C agriculture, B Tech food technology సీట్లలో ప్రత్యేక కోటా అమలు చేస్తున్నట్టు తెలిపారు. బీఎస్సీ అగ్రికల్చరు పదిహేను శాతం, బీఎస్సీ ఫుడ్ టెక్నాలజీ కోర్సులో పదిహేను శాతం వ్యవసాయ కూలీల పిల్లలకు కేటాయిస్తారు. నాలుగో తరగతి నుంచి పన్నెండవ తరగతి విద్యాభ్యాసంలో కనీసం నాలుగేండ్లు ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు, గురుకులాల్లో చదివిన వారు ఈ ప్రత్యేక కోటాకు అర్హులని తెలిపారు. విద్యార్థి లేదా వారి తల్లిదండ్రుల పేరుపై ప్రభుత్వం జారీ చేసిన గ్రామీణ ఉపాధి హామీ పథకం కార్డు కలిగి ఉన్నవారే ఈ కోటాకు అర్హులు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వెబ్సైట్లో చూడాలి. ఈ వెబ్సైట్లో నేను దీనికి సంబంధించిన నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసి మన టెలి సం మనకు సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇక పద్దెనిమిది పంతొమ్మిది తేదీలో ఇంజనీరింగ్ ఇంటర్నల్ స్లైడింగ్. ఇంజనీరింగ్ చదవాలనుకునే విద్యార్థులకు ఈఏపీ సెట్ కౌన్సిలింగ్ తీపి కబురు చెప్పింది. తమకు నచ్చిన కోర్సుల్లోకి మారేందుకు అవకాశం కల్పిస్తున్నారు. సెంట్రలైజ్డ్ ఇంటర్నల్ స్లైడింగ్ పద్ధతిలో కోర్సులు మార్పు చేసుకునేందుకు ఆన్లైన్ వెబ్ ఆరా వెబ్ ఆధారిత ప్రక్రియ చేపట్టనున్నారు. ఈ మేరకు ఆదివారం ఈఏపీ సెట్ కన్వీనర్ ఒక ప్రకటన చేశారు. ఈ ప్రక్రియను ఆగస్టు పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో నిర్వహిస్తారు. తమకు నచ్చిన కోర్సులోకి మారేందుకు ఇంటర్నల్ స్లైడింగ్లో ఆప్షన్లు ఎంచుకునేలా అవకాశం కల్పించారు. సీట్ల తాత్కాలిక కేటాయింపు ఆగస్టు ఇరవై రెండున జరగనుంది. కొత్తగా సీటు మారిన విద్యార్థులు ఆగస్టు ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు ఆన్లైన్లో అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకొని కొత్త బ్రాంచ్లో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఫీ రియంబర్స్మెంట్ అర్హత కలిగిన విద్యార్థులకు కూడా ఈ పద్ధతి వర్తిస్తుందని అధికారులు చెప్పారు. స్లైడింగ్ వల్ల ఏర్పడిన ఖాళీలను కూడా విద్యార్థుల ఆప్షన్లో పొందొచ్చు. గత విడతలలో కేటాయించిన సీట్లలో హాజరు కాని అభ్యర్థులు కేటాయింపులు ఆటోమేటిక్గా రద్దవుతాయి.
ఇక నేడో రేపో దోస్త్ స్పాట్ అడ్మిషన్ల షెడ్యూల్ జారీ. ప్రభుత్వ డిగ్రీ కాలేజీల్లోనూ స్పాట్కు అవకాశం. No scholarship reimbursement. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ డిగ్రీ కాలేజీల్లో మొదటి సంవత్సరంలో అడ్మిషన్ల కోసం డిగ్రీ ఆన్లైన్ సర్వీసెస్ తెలంగాణ పేరుతో అడ్మిషన్లను చేపడుతున్నట్టు విషయం తెలిసిందే. ఇప్పటి వరకు మూడు విడతల్లో సీట్ల కేటాయింపు జరిగింది. కొద్ది రోజుల క్రితం స్పెషల్ ఫేజ్ను నిర్వహించారు. ఈ నేపథ్యంలో స్పాట్ అడ్మిషన్లకు అవకాశం కల్పించాలని దోస్త్ అధికారులు భావించారు. వాస్తవానికి స్పాట్ అడ్మిషన్లను ఈ నెల పదమూడు, పద్నాలుగు తేదీలో నిర్వహించాలని ముందుగా షెడ్యూల్ జారీ చేశారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రభుత్వంతో చర్చించిన దోస్త్ అధికారులు ఈ ఏడాది నుంచి ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో స్పాట్ అడ్మిషన్లకు అవకాశం కల్పించారు. పద్నాలుగున కన్వీనర్ అయిన తెలంగాణ ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి త్వరలో స్పాట్ అడ్మిషన్ షెడ్యూల్ను ప్రకటిస్తామని వెల్లడించారు. నిరుద్యోగులకు గుడ్ న్యూస్. ఐజీఐ ఏవియేషన్ సర్వీసెస్లో పద్నాలుగు వందల నలభై ఆరు పోస్టులు ఉన్నాయి. వచ్చే నెల ఇరవై ఒకటిన దరఖాస్తులను చివరి తేదీ. ఈ పద్నాలుగు వందల నలభై ఆరులో ఒక వెయ్యి పదిహేడు విమానాశ్రయం గ్రౌండ్ స్టాఫ్ పోస్టులు, నాలుగు వందల ఇరవై తొమ్మిది లోడర్ పోస్టులు పురుషులు మాత్రమే ఖాళీలో ఉన్నాయి. అర్హత, ఆసక్తి గల అభ్యర్థులు వచ్చే నెల ఇరవై ఒకటి వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇది అపి ఇది వెబ్సైట్ చూడండి, I G I A V I A T I O N Delhi dot com. ఈ పరీక్షలో పదవ తరగతి సిలబస్ ఉంటుంది. జనరల్ నాలెడ్జ్, ఆప్టిట్యూడ్, రీజనింగ్, ఆంగ్లం, ఏవియేషన్ సబ్జెక్టులకు సంబంధించి వంద మార్కులకు వంద బహుళైచ్ఛిక ప్రశ్నలు అడుగుతారు. ఈ ఎగ్జామ్ నెగిటివ్ మార్కులు లేదు. దరఖాస్తు ఫీజు గ్రౌండ్ స్టాఫ్కు మూడు వందల యాభై, లోడర్కు మూడు రెండు వందల యాభై. దీనికి సంబంధించిన ఏజ్ విషయాలు అన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడండి. పన్నెండో తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. కనీసం వయసు పద్దెనిమిది ఏళ్ళు ఉండాలి. గరిష్టంగా ముప్పై ఏళ్ళు ఉండాలి. ఇక లోడర్ పోస్టుకు సంబంధించి పన్నెండో తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. కనీసం ఏజ్ ఇరవై ఉండాలి, నలభై ఇరవై నలభై మధ్యన ఉండాలి. జీతం వచ్చేసి ఇక్కడ ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేల వరకు ఉంటుంది. ఇక లోడర్ పోస్ట్కి ఏమో పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు ఉంటుంది. అప్లికేషన్ విధానం అనేది పూర్తిగా ఇక్కడ ఇచ్చిర్రు, ఒకసారి చదవండి. ఫేక్ సర్టిఫికెట్లతో లెక్చరర్స్ జాబ్. రెగ్యులర్ చేసిన కాంట్రాక్ట్ లెక్చరర్ల సర్టిఫికెట్లు మళ్ళీ వెరిఫై. ప్రొబేషన్ పీరియడ్ పూర్తి కా కావడంతో కొనసాగుతున్న ప్రక్రియ. పన్నెండు జిల్లాల్లో వెరిఫికేషన్ కంప్లీట్. ఫేక్ సర్టిఫికెట్ల గుర్తింపు. ఇతర రాష్ట్రాల్లో చదివిన వాళ్ళు సర్టిఫికెట్లపై ఫోకస్. రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల్లో రెగ్యులరైజ్ అయిన కాంట్రాక్ట్ లెక్చరర్లకు సంబంధించిన అన్ని సర్టిఫికెట్లను ఇంటర్ బోర్డు అధికారులు పరిశీలిస్తారు. ఇంటర్ బోర్డు కమిషనరేట్ అధికారులతో పాటు ఓయూ ప్రొఫెసర్, సంబంధిత డిఐఈఓలు ఈ ప్రక్రియలో పాల్గొంటున్నారు. టెన్త్, ఇంటర్, డిగ్రీ, పీజీ సర్టిఫికెట్లతో పాటు బోనఫైడ్ పత్రాలను చెక్ చేస్తారు. ఇప్పటికే మేడ్చల్, యాదాద్రి భువనగిరి, సూర్యాపేట, వికారాబాద్, నాగర్కర్నూలు, హన్మకొండ, సిద్దిపేట, భద్రాద్రి కొత్తగూడెం, గద్వాల తదితర సుమారు పన్నెండు జిల్లాల్లో వెరిఫికేషన్ పూర్తయింది.
దీంట్లో ప్రధానంగా ఇతర రాష్ట్రాల్లోని యూనివర్సిటీలో చదివిన వారికి సర్టిఫికేట్లను ప్రధానంగా చెక్ చేస్తారు. ఆ వర్సిటీ యూజీసీ గుర్తింపు ఉందా, ఆ కోర్సు ఉందా అనే అంశాన్ని పరిశీలిస్తారు. ఇతర రాష్ట్ర ఇతర రాష్ట్రాల్లో డిస్టెన్స్ వర్సిటీలో చదివిన వారి డేటాను, పీజీ పర్సంటేజ్ తక్కువగా ఉన్న వారి డేటాను ప్రత్యేకంగా తయారు చేస్తారు. దీంతోపాటు ఆ రాష్ట్ర పరిధిలో కాకుండా వేరే రాష్ట్రంలో స్టడీ సెంటర్లో చదివిన వారి జాబితాను వేరుగా పెడుతురు. వాటిపై వర్సిటీలు, యూజీసీ అధికారులు, ఉన్నత విద్యామండలి అధికారులతో సంప్రదించి మరోసారి కమిటీ ప్రత్యేకంగా పరిశీలించనుంది. మరో పక్క పేజీల్లో పర్సంటేజ్ ఉందా అనే అంశాన్ని పరిశీలిస్తున్నారు. మరో నెల రోజుల్లో ఈ ప్రక్రియ పూర్తవుతుంది. అక్టోబర్ రెండు కల్లా అందుబాటులోకి లైసెన్స్డ్ సర్వేయర్ల సేవలు. నేటి నుంచి రెండో విడత శిక్షణ ప్రారంభం. రాష్ట్రంలోని లైసెన్స్డ్ సర్వేయర్లను అక్టోబర్ రెండవ తేదీ నాటికి అందుబాటులోకి తీసుకొస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి చెప్పారు. ఇప్పటికే మొదటి విడత సర్వేయర్ల శిక్షణ పూర్తి చేశామని, రెండో విడత సర్వేయర్లుగా ఎంపికైన వారు సర్వే విభాగం అసిస్టెంట్ డైరెక్టర్కు రిపోర్ట్ చేయాలి పద్దెనిమిదవ తారీఖు రోజు. లైసెన్స్డ్ సర్వేయర్ల నియామకంపై ఆదివారం ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, భూభారతి చట్టం కింద రిజిస్ట్రేషన్ సమయంలో సర్వే మ్యాప్ తప్పనిసరి చేసిన నేపథ్యంలో ఇందుకు అవసరమైన లైసెన్స్డ్ సర్వేయర్ల సేవలను గాంధీ జయంతి నాటికి అందుబాటులోకి తెస్తారంట. మే ఇరవై ఆరు నుంచి జూలై ఇరవై ఆరు వరకు ఏడు వేల మంది శిక్షణ ఇచ్చి ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీలో జేఎన్టీ ఆధ్వర్యంలో ల్యాబ్ ప్రాక్టికల్ నిర్వహించి ఫలితాలు ప్రకటించారు. ఈ పరీక్షల్లో ఉత్తీర్ణులైన అభ్యర్థులు నలభై రోజుల పాటు అప్రెంటిస్షిప్ శిక్షణ శిక్షణ కూడా ప్రారంభించామని తెలిపారు. ఈ శిక్షణ పూర్తయిన వెంటనే వీరికి లైసెన్సులు జారీ చేయనున్నట్టు వెల్లడించారు. జాబ్ క్యాలెండర్ అమలు చేయాలి, నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి వెంకటేష్. ఇక ఉద్యోగ ప్రకటన ఉంది, దీనికి సంబంధించింది కూడా ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేయడం జరిగింది ఇన్స్టాగ్రామ్లో, మన యూట్యూబ్ ఛానల్లో. అదే ఉద్యోగ ప్రకటన డ్రైవర్లకు సంబంధించి సికింద్రాబాద్ రీజనల్లో అవుట్సోర్సింగ్ పద్ధతిలో పెడుతున్నారు. తొంభై ఆరు పోస్టులు, ఇది జీతం ఇరవై మూడు ఏళ్ళ నుంచి యాభై ఐదు ఏళ్ళు ఉండాలి. టెన్త్ పాస్ లేకపోతే ఫెయిల్ ఎనిమిది తొమ్మిది చదివినా సరిపోతుంది. కులం సర్టిఫికేట్ ఉండాలి. అన్నీ దానికి సంబంధించిన వివరాలన్నీ ఇక్కడ ఉన్నాయి. ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని కూడా చూడొచ్చు, లేకపోతే మన టెలిగ్రామ్ ఛానల్లో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని పోస్ట్ చేసిన. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. Thank you.